నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు హైదరాబాదీ మహిళలు మృతి చెందారు. వివరాలేకి వెళితే పండగ పూట సౌదీలోని దమాంలో ఒక తెలుగు ప్రవాసీ కుటుంబంలో విషాదం నెలకొంది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు తోడికోడళ్లు మరణించగా మరికొందరు గాయపడ్డారు. ఒక విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్న హైదరాబాద్ నగరానికి చెందిన ఫర్హత్ అజుం హుస్సేని, గృహిణి అయిన రషీదా ఫరూకీ అనే ఇద్దరు మహిళలు తాము ప్రయాణిస్తూ ఉన్న కారు అదుపు తప్పడంతో అక్కడికక్కడే మరణించగా వారి భర్తలకు గాయాలై చికిత్స అనంతరం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. రంజాన్ పండుగ కోసం దమాం నుంచి మక్కాకు వస్తూ ఉండగా ఈ నెల ఎనిమిదవ తేదీన సోమవారం ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. అలాగే సెలవుల కారణంగా ఈ యొక్క రోడ్డు ప్రమాదం గురించి సమాచారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇద్దరి మృతదేహాలు ఆల్ అఫీఫ్ మార్చురీలో భద్రపరిచారు. అధికారిక లాంఛనాలన్నీ పూర్తయిన తర్వాత వీరి యొక్క అంత్యక్రియలు అక్కడే నిర్వహిస్తామని చెప్పి కుటుంబ సభ్యులు స్థానిక మీడియాకు తెలిపారు. ఆల్ అఫీఫ్ అనేది రియాద్ మరియు మక్కా హైవేపై ఉన్న ఒక ఎడారి పట్టణం. రషీదీ ఫరూకీ, షాబోద్దీన్ ఫరూకీ అనే ఇద్దరు సోదరులు దమాం నగరంలో పనిచేస్తూ ఉండగా సాధారణంగా రెండు కుటుంబాలు కలిసి బయటికి వెళుతూ ఉంటారు. వీళ్ళ స్వస్థలం నెల్లూరు జిల్లా కేంద్రమైనా సరే గత కొంతకాలంగా హైదరాబాదులో స్థిరపడ్డారు. రంజాన్ పండుగ సందర్భంగా వారం రోజులు సెలవులు రావడంతో అలాగే Gulf దేశాల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు కూడా వాళ్ళ యొక్క కుటుంబాలతో ఆనందంగా గడిపేందుకు బయటికి వెళ్లడం జరిగింది. బయటికి వెళ్ళినప్పుడు అదుపు తప్పి కారు బోల్తా పడడంతో ఇలా జరగడం చాలా బాధాకరం. అలాగే యొక్క కుటుంబ సభ్యులకు ఆ యొక్క అల్లా ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.